జూలియస్ సీజర్ అనేటటువంటి ఒక రాజు. ఈ రాజు క్రీస్తు పూర్వం 112లో జన్మించాడు. క్రీస్తుకు పూర్వం, మన యేసయ్య పుట్టక ముందు. మన యేసయ్య కన్యమరియమ్మ గర్భాన దాదాపు 2000 సంవత్సరాల క్రితం జన్మించాడు. దానికి ముందు 100 సంవత్సరాల క్రితం పుట్టాడంట ఈ జూలియస్ సీజర్. అది విన్నప్పుడు, అది చదివినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. 800 పట్టణాలను జయించాడంటే ఈయన రాజుగా ఉండి. ఎన్ని పట్టణాలని? రోమా సామ్రాజ్యంలో ఉండేవాడు. అంతేకాకుండా 1 మిలియన్ శత్రువులను చంపాడంట. 1 మిలియన్ శత్రువులని, మిలియన్ అంటే 10 లక్షల మంది, దగ్గర దగ్గరగా 10 లక్షల మంది శత్రువులను చంపాడు. 800 పట్టణాలను జయించినటువంటి ఈ జూలియస్ సీజర్ ఒకరోజు అంతా నిమ్మలంగా హ్యాపీగా ఉంది. ఆయన పార్లమెంటు భవనానికి వెళ్ళటానికి రెడీ అయ్యాడు. రెడీ అయ్యి బయటకు వచ్చి గుర్రం బండి ఎక్కుతున్నాడంట. గుర్రం బండి ఎక్కుతూ వెళ్ళటానికి వెళ్తున్నప్పుడు ఒక ఆయన పరిగెత్తుకుంటా వచ్చి ఒక చీటీ ఇచ్చాడంట, ఒక చిన్న ముక్క, కాగితం ముక్క. సీజర్ గారు, సీజర్ గారు, ఇది ఈ కాగితం ముక్కండి, దీన్ని మీరు చదవండి జాగ్రత్తగా, దీన్ని చదివి మీరు జాగ్రత్త పడండి అని ఇచ్చాడంట. ఈయన ఆ చీటీ ముక్క తీసుకొని, వాళ్ళకి డ్రెస్సులకి బెల్ట్ ఉంటుంది, ఒక పెద్ద బెల్ట్ నడుముకి, ఆ బెల్ట్ కింద పెట్టాడంట. కింద పెట్టి వెళ్తా చదువుదాంలే ఏదో అంటే ఈయన ఏమనుకుని ఉంటాడంటే, బహుశా ఏదో నన్ను పొగుడు ఉంటాడు, ఏదో నన్ను పొగట్టడానికి ఏదో రాసి ఉంటాడు, ఏదో కవిత రాసి ఉంటాడు అనుకున్నాడు. అనుకొని ఈ కాగితాన్ని ఏం చేశాడంటే బెల్ట్ కింద పెట్టుకొని బెల్ట్ కింద ఉంచాడంట. వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత పార్లమెంటు భవనం దగ్గరికి వెళ్ళేటప్పటికే పార్లమెంటు భవనం మెట్లు పక్కన పొంచున్నాడంట ఒక శత్రువు. పొంచుండి ఏ ఆయుధంతో చంపేశాడో తెలియదు కానీ మొత్తానికి అక్కడ జూలియస్ సీజర్ని చంపేశాడు. చనిపోయి పడిపోయాడు. పడిపోయిన తర్వాత అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. రాజు చనిపోయాడు, సీజర్ గారు చనిపోయాడు, అందరూ వచ్చారు. అందరూ వచ్చి మొత్తానికి ఎత్తి ఆయన్ని తీసుకొని పక్కకు వచ్చిన తర్వాత ఒకడు ఈ బెల్ట్ కింద ఏదో కనపడింది చీటీ అని చెప్పేసి ఆ చీటీని తీశాడంట బయటికి. చీటీ తీసి విప్పి చూస్తే అందులో ఏముందంటే, అయ్యా నిన్ను చంపటానికి నువ్వు రాజభవనం వెళ్ళే దగ్గర, ఆ పార్లమెంటు భవనం దగ్గర మెట్ల పక్కన ఒకడు శత్రువు ఉన్నాడు. ఈ వార్త నాకు తెలిసింది, ఇది మీకు రాసి ఇస్తున్నాను, దీన్ని మీరు జాగ్రత్తగా చదివి మీరు తప్పించుకోండి అని ఉంది. ఏముంది ఆ చీటీలో?
మీరు తప్పించుకోండి, ఆ మెట్లు పక్కనే మిమ్మల్ని చంపటానికి శత్రువు ఉన్నాడు, ఏదో ఆయుధం బల్లెమో కత్తో ఏదో పెట్టుకొని ఉన్నాడు, జాగ్రత్త అని ఉంది. ఈయన ఎక్కడ దీన్ని పెట్టాడు? మడిచి ఆ బెల్ట్ కింద పెట్టాడు. అదే దాన్ని తీసి కానీ చదివినట్టుంటే ఏమై ఉండేది? జాగ్రత్త పడేవాడు, వెళ్ళేవాడు కాదు. అనుచరులకు చెప్పేవాడు, బాయ్ ఎవడో నన్ను చంపటానికి ఆడున్నాడంట మెట్ల దగ్గర, కథ చూడండి అబ్బాయి అని పట్టుకునేవాడు, బతికేవాడు. కానీ ఆ చీటిని చదవకుండా ఆ తర్వాత చూద్దాంలే అని నిర్లక్ష్య పెట్టడం ద్వారా ఏమయ్యాడు జూలియస్ సీజర్ అంటే చనిపోయాడు. అంతమందిని చంపిన, దగ్గర దగ్గరగా 10 లక్షల మందిని చంపినటువంటి సీజర్, దగ్గర దగ్గరగా 800 పట్టణాలను జయించినటువంటి సీజర్ చూడండి, ఆ విధంగా ఆ శత్రువు ద్వారా ఆ భవనం దగ్గర చనిపోవాల్సి వచ్చింది. దేన్ని బట్టి అంటే ఆ చీటీని నిర్లక్ష్యం చేయబట్టి. ఇట్లాంటివి చాలా ఉన్నాయి. నిర్లక్ష్యం చేయటం ద్వారా నష్టపోయినటువంటి వాళ్ళ జాబితా చాలా ఉంది ఈ భూమి మీద. ప్రస్తుతానికి అప్పుడప్పుడు ఆ సందర్భం వచ్చినప్పుడల్లా ఒక్కొక్కరిని చూపిస్తుంటా. ఈరోజు ఈ జైపాల్ గారి ఈ బుక్ ద్వారా, ఈ కల్వరి ప్రేమధార అనే ఈ బుక్ ద్వారా ఈ సీజర్ గురించి మనకు తెలియజేయబడింది. నిర్లక్ష్యం చేయటం వలన మనం పెద్ద నష్టాన్ని కొని తెచ్చుకుంటాం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ధర్మశాస్త్రమును నిర్లక్ష్యం చేయటం, ధర్మశాస్త్రమును నిర్లక్ష్యం చేయటం దేవుని కోపం మనం పొందుకున్నట్టే. కాబట్టి ధర్మశాస్త్రాన్ని మనం నిర్లక్ష్యం చేయకూడదు, ఆయన వాక్యాన్ని మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఒక గుంపు నిర్లక్ష్యం చేసే గుంపు.